హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. నిన్న కొద్ది మందికి మాత్రమే release అయినట్టు మనకైతే ఇన్ఫర్మేషన్ తెలుస్తుందండి. ఈరోజు పూర్తి స్థాయిలో pensions అన్నీ కూడా release చేయాలని చూస్తున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అన్ని జిల్లాలకు కలిపి ఈరోజు release చేస్తారని అయితే తెలుస్తుంది. అంటే అరకొరగా కాకుండా పూర్తి స్థాయిలో అన్ని జిల్లాలకు కలిపి release చేస్తారని అయితే తెలిసింది. aasara pensions మీద నేను దగ్గర దగ్గర ఒక సంవత్సరంన్నర నుంచి pensions గురించి వీడియోస్ చేస్తున్నానండి. ఇప్పటి వరకు కూడా నాకు రాంగ్ ఇన్ఫర్మేషన్ అనేది రాలేదు. ఇప్పటి వరకు ఎన్నోసార్లు మీకు వీడియోస్ ద్వారా నేను కరెక్ట్ ఇన్ఫర్మేషనే అందిస్తూ వచ్చాను. కానీ ఈసారి మాత్రం కొద్దిగా pensions లేట్ అయినాయి. మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన ప్రకారం అయితే నిన్న అన్ని జిల్లాలకైతే release అవ్వలేదండి. ఒక్క మేడ్చల్ మల్కాజ్గిరి వాళ్ళకి అక్కడక్కడ పడ్డట్టు మనకి ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఈరోజు పూర్తి స్థాయిలో pensions అనేది release అవుతాయని మనకైతే తెలిసింది ఇన్ఫర్మేషన్. అది కూడా బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకేనండి. అది కూడా పాత pensions, కొత్తవైతే కాదండి. చాలామంది అయితే అడిగారు, కొత్త pensions release అవుతున్నాయా, మేము చాలా ఛానల్స్లో చూసామండి, పాతవి కాకుండా కొత్తవి release చేస్తున్నారని ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అని అడుగుతున్నారండి. లేదండి, మనకు అప్డేట్లోనే తెలిసిపోతుందండి. మనకి కొత్త పెన్షనా పాత పెన్షనా అనేది అప్డేట్ చేసినప్పుడే అర్థమైపోతుంది. మనకి అప్డేట్లో చూసాం కదండి, ఆల్రెడీ నేను మీకు చూపించాను కదా అప్డేట్లో ఎంత release అయింది అనేది కూడా. ఈ డిసెంబర్ నెల పెన్షన్ అయితే మాత్రం పాత పెన్షనేనండి మనకి release చేసేది. ఇప్పుడు వచ్చేది మనకి డిసెంబర్ నెలది. జనవరి నెలది అంటారా, ఫిబ్రవరిలో పడుతుందండి. అలాగా ఈ నెలది వచ్చే నెల, వచ్చే నెలది ఆ పై వచ్చే నెల పడుతుంది కాబట్టి అలాగే జరుగుతుంది. ఇప్పుడైతే మనకు వచ్చేది మాత్రం పాత పెన్షన్ ఎప్పటిలాగానే 2016 4016 అండి. అంటే 2016 సాధారణ pensions, 4016 వికలాంగుల పెన్షన్ అండి. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఈ రోజైతే అన్ని జిల్లాలకు కలిపి release చేస్తారని ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.